Hello viewers, welcome back to my channel. I'm Veda Vaidyam. So ఈరోజు అయితే మా తాతగారు ఏమేం హార్వెస్టింగ్ చేస్తారు అనేది అయితే చూపిస్తాను. ముందుగా అయితే ఇక్కడ గుమ్మడి పాదును చూస్తూ ఉన్నారు కదా. ఈరోజు మెయిన్ హార్వెస్టింగ్ అంటే ఈ గుమ్మడికాయ లేత చిగుర్లు ఏదైతే ఉంటాయో వాటిల్ని ఈరోజు హార్వెస్టింగ్ చేస్తూ ఉన్నాము. సో వీటిల నుంచి మనకు ఏమి చేసుకోవచ్చు అనేది కూడా చెప్తాను. మనం ఓన్లీ ఇందులో గుమ్మడి పాదు నుంచి పువ్వులు అలాగే కాయల నుంచే కాదు, ఇలా లేతగా ఉన్న చిగురుల నుంచి కూడా మీరు పప్పు, సాంబార్, అలాగే పల్యం లాగా, స్టర్ ఫ్రై లాగా కూడా చేసుకోవచ్చు. సో ముందుగా అయితే ఎలాంటి గుమ్మడి పాదుల చిగురుల్ని మనం కట్ చేసుకోవచ్చు అనేది చెప్తాను. గుమ్మడి జాతిది ఏదైనా నాటు రకమైనా కానీ మనం ఇలాంటివి హార్వెస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఏమీ ప్రాబ్లం లేదు. అది కూడా కొత్తగా పెరుగుతూ ఉంటాయి కదా, అంటే మీరు పాట్లో అలా వేసుకున్నప్పుడు కట్ చేసినా కూడా లేత చిగురుల్ని 3G cutting కూడా అవుతుంది. అంటే అలా లేతగా ఉన్నవి కట్ చేస్తే ఇంకా కొత్తగా వేరే కొత్త కొత్త బ్రాంచెస్, కొత్త కొత్త తీగలు కూడా ఇంకా వచ్చి తొందరగా కాయలు పువ్వులు అనేవి నిలబడతాయి. బట్ ఇలా నేలలో వేసుకున్నట్లయితే మీకు కట్ చేసినంత కూడా ఇంకా హెవీగా పెరిగి బాగా పువ్వులు కాయలు అనేవి వస్తాయి. సో ఇప్పుడు పువ్వులు కాయలు రావటానికైతే కట్ చేయట్లేదు, ఎందుకంటే ఇప్పుడు చూస్తున్న పాద అయితే లాస్ట్ అంటే చివరి స్టేజ్లో ఉందన్నమాట. అయినప్పటికీ నేలలో వేసినందుకు చాలా ఫ్రెష్ అండ్ హెల్తీగా ఉంది కదా. సో నేలలో ఏ పాదులు వేసినా కూడా చాలా ఎక్కువ రోజుల వరకు ఉండి మంచిగా ఈల్డ్ అనేది ఇస్తుంది. సో అదేవిధంగా ఆల్రెడీ 30-40 కాయలు అయితే గుమ్మడికాయలు హార్వెస్టింగ్ చేసి ఉంచారు మా తాతగారు అయితే. సో ఇప్పుడు ఇంకా కొన్ని కాయలు పిందెలు ఉన్నాయి. బట్ ఏంటంటే మనం పువ్వులు కాయలను ఒకటే కాకుండా ఇలా లేత చిగురుల్ని కట్ చేసినట్లయితే ఇంకా ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది కదా. సో అందుకనే ఇప్పుడైతే హార్వెస్టింగ్కి ఇంకా వేరేవన్నీ కూడా పెరిగే స్టేజ్లో ఉన్నాయి. సో అందుకనే ఈ గుమ్మడి పాదు లేత చిగురుల్ని కట్ చేసుకుని పప్పు చేయాలని ఈరోజైతే హార్వెస్టింగ్ చేస్తూ ఉన్నాము. సో చూపిస్తాను ఎక్కడెక్కడ ఈ పాదంతా అల్లుకుపోయింది అనేది. సో ఎలాంటి చిగురుల్ని కట్ చేసుకోవాలంటే ఇక్కడ చూస్తున్నారు కదా, స్టార్టింగ్లో ఇలా పెరిగే వాటికి.
ఇలా కట్ చేసుకుంటే చాలు. హెవీగా పొడుగ్గా కాకుండా మీడియంగా లేతగా అనిపించినంత వరకు కట్ చేసుకోండి. ఇంకా ఇక్కడంతా కూడా పిందెలు కాయలు అనేవి చివరి స్టేజ్లో ఉన్నప్పటికీ వస్తూనే ఉన్నాయి. సో ఈ విధంగా మనం నేలలో వేసినప్పుడు మీరు హెవీగా ఎంతైనా హార్వెస్టింగ్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడంతా కూడా ఈ హార్వెస్టింగ్ అంటే ఈ పాదు కాయ ఎలా ఉంటుందంటే పొడుగ్గా వస్తుందన్నమాట. సో చాలా రకాలే ఉంటాయి గుమ్మడికాయల్లో కూడా. కొన్ని మచ్చలు ఉన్నవి, కొన్ని గ్రీన్ డార్క్ గ్రీన్గా ఉండి మచ్చలు వచ్చేవి కూడా ఉంటాయి. కొన్ని అయితే ఆరెంజ్ కలర్గా అవుతుంది, కొన్ని ఎంత పండైనప్పటికీ కూడా అలాగే డార్క్ గ్రీన్గా ఉంటుంది. సో ఇలా ఈ విధంగా పాల గుమ్మడికాయ అనొచ్చు, ఇంకా వేరే వేరే వెరైటీస్ ఉంటాయి. సో ఇప్పుడు చూపిస్తున్నదైతే ఈ పాదు అనేది బాగా పొడుగ్గా అయితే గుమ్మడికాయలు అనేవి వస్తాయి. సో ఈ విధంగా అయితే అన్ని లేత చిగురుల్ని ఇలా తీగల్లాగా వచ్చాయి కదా, వీటిల్నంతా మా తాతగారు అలాగే మా అమ్మ హార్వెస్టింగ్ చేస్తూ ఉన్నారు. ఇంకా కొన్ని అక్కడక్కడ వంకాయలు కూడా పెరిగాయి, పర్పల్ కలర్వి. సో ఇవి కూడా హార్వెస్టింగ్ చేస్తూ ఉన్నాము. సో అక్కడక్కడ ఈ పాదుకే అంత ప్లేస్ సైడ్లో కొంచెం ప్లేస్ వదిలేసాం కదా, సో అందుకని అక్కడక్కడ ఇంకా వేరే మొక్కలు కూడా కనిపించకుండా లోపలే ఉన్నాయి. ఇప్పుడైతే కొన్ని మిర్చిని కూడా హార్వెస్టింగ్ చేసుకుందాం. సో ఇలా ఒకటైన తర్వాత ఒకటి ఏమేమి అక్కడ మొక్కల్లో ఉంటే అవన్నీ హార్వెస్టింగ్ అయితే చేస్తూ ఉన్నాము. ఇంకా పప్పుకి సరిపడా మీకు తెలిసే ఉంటుంది కదా, నార్మల్గా పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఇంకా వంకాయ కూడా బాగా గట్టిగా రావటానికి, థిక్నెస్గా ఉండటానికి పప్పు ఇంకా రుచిగా వస్తుందన్నమాట. సో ఇన్ని వంకాయలు అవసరం లేదు, ఒక 4-5 అయితే చాలు. బట్ ఇప్పుడు ఏంటంటే బాగా కరెక్ట్ సైజ్ వచ్చినవన్నీ కూడా హార్వెస్టింగ్ చేస్తూ ఉన్నాము. ఇంకా ఇక్కడ నార్మల్గా కొంచెం ఆరెంజ్ కలర్లో ఉన్నవి కట్ చేసుకుంటూ ఉన్నాము టమాటాలు. ఇంకా టమాటా మొక్కలు, ఇంకా మిర్చి మొక్కలు అయితే ఇంకా సైడ్కి ఉన్నాయి. సో నెక్స్ట్ మీకు చూపిస్తాను ఎలా వచ్చాయి అనేది. సో ఈ విధంగా ఒక తీగ లాగా అయితే ఈ టమాటా మొక్క కింద పడినా కూడా అలాగే వేర్లు వచ్చి ఇంకా హెవీగానే పెరుగుతుంది. లేదంటే ఇలా స్టిక్ పెట్టి కూడా మనం తీగలాగా కూడా అల్లియొచ్చు. సో అక్కడక్కడ వెతికే కొద్దీ ఎక్కువగా గ్రూప్ ఉన్నందువల్ల దొరుకుతూనే ఉన్నాయన్నమాట. సో అందుకనే మా తాతగారు వెతికి కొంచెం నిదానంగా అయితే హార్వెస్టింగ్ చేస్తూ ఉన్నారు. సో ఈరోజు మెయిన్ హార్వెస్టింగ్ అనేది ఈ గుమ్మడికాయ లేత చిగురులది కాబట్టి, సో మీకు ఎక్కడైనా దొరికినా లేదా ఇంట్లోనే చిన్నగా పాట్లో పెరిగినా కూడా మీరు పువ్వులు, ఈ లేత చిగురులు వేసి కూడా పప్పు చేయొచ్చు. సో ఈ విధంగా అయితే ఈరోజు హార్వెస్టింగ్ చేస్తూ ఉన్నాము. ఇంకా మీరు అనుకోవచ్చు ఇప్పుడు కట్ చేసిన తీగలు ఉంటాయి కదా లేతగా ఉన్నవి, అలాగే వేస్తారా అని. ఆ సైడ్కి స్ట్రింగ్స్ అంటే పట్టుకుని తీగలాగా వెళ్తాయి కదా, స్ట్రింగ్స్ లాగా కనిపిస్తున్నాయి చూడండి, వాటిల్ని తీసేసి ఓన్లీ ఆకులు అలాగే పైప్ లాగా ఉన్నది లేతగా ఉన్నవి వేసేయండి. వాటికి ముళ్ళుల్లాగా కనిపిస్తాయి కానీ మీరు ఉడికించినప్పుడు అవి ముళ్ళులన్నీ కరిగిపోతాయి, అంత హెవీగా ఉండవు. వాటి తీగల్లాగా వస్తాయి కదా సైడ్కి స్ట్రింగ్స్ లాగా, వాటిల్ని తీసి మనం నార్మల్ ఆకుకూరని కట్ చేసిన విధంగా కట్ చేసుకుని వాడుకోవచ్చు. సో ఈ విధంగా మీరు పప్పును చేసుకుంటే చాలు. హెవీగా ఇంకా వేరే వేరే స్పెషల్ అవసరం లేదు. నార్మల్గా ఎలా ఆకుకూరని మీరు యాడ్ చేస్తారో పప్పు చేయటం కోసం, అలాగే మీరు మెంత ఆకుకూర ఇంకా తోటకూర బదులుగా ఈ ఆకుకూరని వేసుకోవచ్చు. ఇంకా కొన్ని చెర్రీ టొమాటోస్ అయితే అక్కడక్కడ వాటికవే పడి మొలిసాయి కాబట్టి కొన్ని మరీ రాలిపోయాయి, అంటే పక్షులు అవి ఇవి తిని పడేస్తూ ఉంటాయి. ఇంకొన్ని ఉన్నవి మాత్రం కొంచెం పండుగా ఉన్నవి తీసేసుకున్నాము. మనం గ్రీన్ కలర్గా ఉన్నప్పుడు కూడా కట్ చేసుకోవచ్చు, బట్ అంత పుల్లగా ఉండదు. పండు అయిన తర్వాత మాత్రం చాలా హెవీగా పుల్లగా ఉంటుంది. సో అలాంటివి ఒక 10 అలా ఉన్నా కూడా మీరు తీసుకుని గొజ్జులాగా చేసుకుని తినండి, చాలా పుల్లగా ట్యాంగీగా ఉంటుంది. ఇంకా మెయిన్ హార్వెస్టింగ్ అయితే చూపిస్తాను రండి. ఇక్కడ ల్యాంప్ లాగా మానుకైతే వేలాడుతూ ఉందన్నమాట. ఈ తీగ గుమ్మడి పాదుది వెళ్ళి అక్కడ కూడా ఒక కాయ అయితే మా కోసం హార్వెస్టింగ్ కోసం చూడండి ఇక్కడ వేలాడుతూ ఉంది. సో ఇదే ఈ గుమ్మడికాయ పాదు కాయ అన్నమాట. ఇలా ఆరెంజ్ కలర్గా ఉంటుంది. కొన్ని ఏంటంటే ఇలా ఆరెంజ్ కలర్ అయ్యాక హార్వెస్టింగ్ చేసుకోవచ్చు. కొన్ని గ్రీన్ కలర్గా ఉంటాయి కాబట్టి మనం పెద్ద సైజ్ అయ్యిందా లేదా వాటికి మచ్చలు ఇలాంటివి వచ్చిన తర్వాత కాయ అనేది రెడీ అవుతుంది. సో ఈ విధంగా మనం గుమ్మడికాయల్ని కూడా వాటి స్టేజ్ బట్టి హార్వెస్టింగ్ చేయొచ్చు. చూసారు కదా ఎంత ఆరెంజ్ కలర్గా ఉందో, సో మంచి ప్లాస్టిక్ లాగా అనిపిస్తుంది కదా. సో ఇదే ఈ గుమ్మడి పాదు కాయ అన్నమాట. వీటిల్వే ఇప్పుడు లేతగా ఉన్నవి హార్వెస్ట్ చేసినవి. ఇంకా కొన్ని బెండకాయలను కూడా చూసాము, నెక్స్ట్ హార్వెస్టింగ్కి రెడీగా ఉన్నాయి. సో ఈరోజు ఇంత హార్వెస్టింగ్ అయితే చేసాము. ఇంకా మా మామగారు కూడా పైన నుంచి చూస్తూ ఉన్నారు ఏమేమి హార్వెస్టింగ్ చేస్తూ ఉన్నాం అనేది. చూసారు కదా ఏ విధంగా గుమ్మడి పాదు కాయలు పువ్వులే కాకుండా వాటి లేత చిగుర్లు కూడా మనకు ఎలా తోటకూర అలాగే మెంతకూరలాగా ఆకుకూరలాగా ఎలా పనికొస్తుంది అనేది మీరు చేసుకున్నట్లయితే మీకు తెలిసే ఉంటుంది వీటి టేస్ట్ ఎలా ఉంటుంది, ఎంత రుచికరంగా ఉంటుంది అనేది. సో కొందరికి తెలిసిన వారు అప్పుడప్పుడు వీటిల్ని కట్ చేసుకుని వాడుకుంటూ ఉంటారు. ఇంకా ఈ విధంగా అయితే గార్డెన్లో మా తాతగారు హార్వెస్టింగ్ చేశారు. ఇంకా మా అవ్వగారు అయితే 1 వీక్ వరకు కాయగూరల బండి రాదు కాబట్టి కొన్ని కాయగూరలను అయితే తెచ్చుకోవడానికి వెళ్ళారు. సో ఇప్పుడైతే తొందర తొందరగా వచ్చేస్తున్నారనమాట. I hope ఈరోజు ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటూ ఉన్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. And don't forget to subscribe my channel. Thank you for watching. Happy.